ఇప్పటికే ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు చేరుకున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రులు హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి అందరూ కూడా చేరుకున్నారు. ఇప్పుడే పోలీసులు అయితే లోపలికి వెళ్తున్నారు. మనం చూడొచ్చు, పోలీసులు లోపలికి వెళ్తున్నారు. ఇప్పటికే ఈడీ అధికారులు లోకల్ పోలీసులకు కూడా సమాచారం అయితే ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసులు లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అరెస్ట్ అయితే చేయబోతున్నారని మాత్రం మనకు కన్ఫామ్ అవుతోంది ఇప్పటికే. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టులో కవిత మీద కేసు విచారణలో ఉండగా ఈరోజు ఈడీ అధికారులు అరెస్టు కోసం ఇక్కడికి రావడాన్ని మాత్రం బీఆర్ఎస్ నేతలైతే తప్పుపడుతున్నారు. ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన కేసు విషయంలో ఈడీ అధికారుల అదే విచారణకు రమ్మని చెప్పినప్పుడు కవిత సుప్రీంకోర్టులో కేసు వేశారు. తాను ఒక మహిళనే ఉండి దాదాపు 8-9 గంటల వరకు విచారణ ఎలా జరుపుతారు, ఇది కరెక్ట్ కాదంటే కూడా ఆమె కేసు వేశారు. ఆ కేసు సంబంధించిన విచారణ అయితే సుప్రీంకోర్టులో కొనసాగుతుంది. ప్రస్తుతం అది 19వ తారీఖు నాడు వాయిదా పడింది. ఈ క్రమంలోనే ఈరోజు ఈడీ అధికారులు మరొకసారి విచారణకు ఇక్కడ విచారణ కోసం రావడానికి మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం తప్పుపడుతున్నారు. వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 8:45 ఒక ప్రత్యేక విమానంలో కవితను ఈ ఢిల్లీకి తీసుకెళ్తామని కూడా ఈడీ అధికారులు కవితకు సమాచారం ఇచ్చారని కూడా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నేతలకు చెప్పినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే సంబంధించి పలుమార్లు విచారణ జరిగింది. ముఖ్యంగా గత 2022 సంవత్సరంలో కేసు బయటకు వచ్చినప్పటికీ 6 నెలల తర్వాత సిబిఐ 160 సిఆర్పిసి నోటీస్ కింద కవితను తన లోనే నిర్వహించింది. విచారణ జరిపిన తర్వాత మరొక ఈ ఢిల్లీకి పిలిచే క్రమంలో మార్చి 11, 16, 20 విచారణ సమయంలో కవిత తన 8 సెల్ ఫోన్లను కూడా ఈడీ అధికారులకు అందించారు. ఆ తర్వాత మరోసారి విచారణకు హాజరు కావాలని చెప్పినప్పటికీ కవిత మాత్రం విచారణకు దూరంగానే ఉన్న పరిస్థితి మనకైతే కనిపించింది. తాను వ్యక్తిగతంగా అయితే హాజరు కాబోనని కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి చూసాం. మొత్తంగా చూసినట్టయితే కవిత నివాసం లోపలికి బీఆర్ఎస్ నేతలు చొచ్చుకు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళని పోలీసులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. చూడొచ్చు, ప్రస్తుతం మనం కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే కొనసాగించారు. మొత్తానికి హరీష్ రావు అదేవిధంగా కేటీఆర్ లోపలికైతే వెళ్ళారు. లోపల మరి ఈడీ అధికారులను ఈ ఇద్దరు నేతలు కలిశారా, వాళ్ళకి అసలు వాళ్ళకి ఏం చెప్తున్నారు అనేటువంటి మాత్రం చాలా ఉత్కంఠగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే 5 గంటలుగా విచారణ అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం లోపలికి బీఆర్ఎస్ నేతలు అయితే లోపలికి వెళ్ళారు. ఇప్పటికీ ఇక్కడికి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, చాలామంది నేతలు అయితే ఇక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది నేతలు ప్రస్తుతం ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం ఇక్కడ వంటేరు ప్రతాప్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి, కాసేపట్లో కవితను అరెస్ట్ చేస్తారని తెలుస్తుంది, దీనిపై మీరు ఏమంటారు?
కవిత గారిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రావడం ఇష్టం లేదు. తెలంగాణ గుజరాత్కి పోటీ పడే విధంగా అభివృద్ధి జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కైపోయి, రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీతో బీజేపీ కుమ్మక్కైపోయి ఇలా పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. తెలంగాణ సమాజం గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని రావడానికి ఎంత బాగా సపోర్ట్ చేసిందో, మళ్ళీ తెలంగాణ వాదాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా ఒక మోడీ గారి కుట్ర వల్లనే ఇలా 8:45కి ఫ్లైట్కి ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ తీసుకొని వచ్చారు. అంటే ప్రీ ప్లాన్డ్గానే వాళ్ళు నరేంద్ర మోడీ ఇక్కడ హైదరాబాద్లో ఉంటుండే. ఇవాళ హైదరాబాద్ ఇక్కడే ఉండి ఇక్కడే కవిత గారిని అరెస్ట్ చేసి మరి ఢిల్లీకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతమైనటువంటి సమాజం. ఇప్పటికే ప్రజలు చాలామంది అనుకుంటా ఉన్నారు, మేము మొన్న కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేసినామని చెప్పేసి ప్రజలలో కూడా ఒక ఆలోచన వచ్చింది. ఇవాళ ప్రజలలో ఉన్నటువంటి సానుభూతిని దాన్ని మళ్ళీ తప్పుదోవ పట్టించడానికి దాడులు చేస్తూ ఉన్నారు. మల్లారెడ్డి గారి మీద దాడులు చేశారు, మహిపాల్ రెడ్డి గారి మీద దాడులు చేశారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి విషయం సమాజం గమనిస్తుంది.
సుప్రీంకోర్టులో ఈ నెల 19న విచారణ ఉండగా ఈ రోజు ఈడీ అధికారులు వచ్చారు. దీనిపై మీకు
సుప్రీంకోర్టులో ఆల్రెడీ కోర్టు పెండింగ్లో ఉంది, కోర్టులో పెండింగ్ ఉంది ఈ ఈడీ కేసు. ఉండంగా కూడా ఒక మహిళను అరెస్ట్ చేయకూడదు. అరెస్ట్ చేయకుండా కూడా చట్టానికి విరుద్ధంగా కాన్స్టిట్యూషన్ని కూడా చేతుల్లోకి తీసుకొని ఇలా పోలీస్, ఏసీబీ, మన ఈడీ వాళ్ళని ఈడీ వాళ్ళ పరిధిలోకి తీసుకొని, ఈడీ అంటే ఎవరికి? మోడీ అయిపోయింది. ఇలా భారతదేశంలో ఇలా మహారాష్ట్ర తీసుకుంటే షిండే ఎట్లా గవర్నమెంట్ వచ్చింది, అక్కడ శరద్ పవార్ను ఖతం చేసిండ్రు. అక్కడే అంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీని ఖతం చేసిండ్రు. దేశంలో ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు అన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా మరో షిండేగా మారబోతారు. ఆఫ్టర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ కనుమరుగైపోతుంది, కాంగ్రెస్ పార్టీ కూడా ఉండదు. ఇలా నరేంద్ర మోడీ గారికి ఏజెంట్గా రేవంత్ రెడ్డి గారు తయారైనటువంటి విషయం సమాజం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇక్కడ చూసినట్టయితే మోడీ, రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యే ఈరోజు ఈ అంత కవితను అరెస్టు చేస్తున్నారు. ఇందులో రేవంత్ రెడ్డి సహకారం కూడా ఉందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూసినట్టయితే ఈరోజు 8 మంది కూడా, అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడ చేరుకున్నారు కాబట్టి మహిళల్ని అరెస్ట్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మహిళా అధికారులను తీసుకొచ్చారు అనేటువంటిది వాదనను ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ నేతలకు సమాచారం ఉంది. 8:45 ఫ్లైట్కు కవితను ఢిల్లీకి తీసుకెళ్తున్న సమాచారంతోనే హరీష్ రావు, కేటీఆర్ కూడా ఇక్కడికి వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. మొత్తంగా కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి స్థానిక పోలీసులు కూడా చేరుకున్నారు. ఆ పోలీసుల సహకారంతోనే ఇక్కడి నుంచి కవితను తీసుకెళ్ళబోతున్నారు. అయితే ముఖ్యంగా ముందు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఇక్కడే ఆమెకు వైద్య పరీక్షలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా లోకల్గా ఉన్నటువంటి ఈడీ బెంచ్ ఉంటుంది, ఆ మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తారు. అక్కడి నుంచి ఢిల్లీ తీసుకెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
వైద్య పరీక్షలు చేయకుండా ఎవరు ఏ నిందితులను కూడా అదుపులో తీసుకునే అవకాశం ఉండదు కాబట్టి మరి కాబట్టి డాక్టర్ వైద్య బృందం కూడా వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. Murthy.
Thank you Chandu, thanks for updates.